హరికృష్ణ. శ్రీమద్భగవద్గీత అష్టమో అధ్యాయః అనగా ఎనిమిదవ అధ్యాయం. అక్షర పరబ్రహ్మ యోగ శ్లోకం ఇరవై. పరస్తస్మాత్తు భావోన్యః అవ్యక్తో వ్యక్తాత్ సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. పరస్తస్మాత్తు సాల్ రెండు గట్లకి తాకి మూడాట్లకి పొల్లు వస్తుందండి ఈ విధంగా. పరస్తస్మాత్తు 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 భావోన్యః భావోన్ నాకు కూడా పుల్ల వస్తుందండి. భావోన్యః భావోన్యః పరస్తస్మాత్తు భావోన్యః మహాప్రాణం భా అండి ఇది. పరస్తస్మాత్తు భావోన్యః అవ్యక్తో వ్యక్తాత్ అవ్యక్తో వాకి కాకి పొల్లు వస్తుందండి. అవ్యక్తో అవ్యక్తో వ్యక్తాత్ కాకి తాకి పొల్లు వస్తుందండి. వ్యక్తాత్ కిందన్న తావత్కి ఆకారం ఇవ్వాలండి. వ్యక్తాత్ అవ్యక్తో వ్యక్తాత్ సనాతనః సనాతనః ఎస్స సాకి పొల్లు ఇవ్వాలండి ఒకదానికి. ఎస్స ఎస్స సర్వేషు రాకి పొల్లిచ్చి వాకి ఏ కారం అండి. సర్వేషు ఎస్స సర్వేషు భూతేషు మహాప్రాణమం భా అండి. భూతేషు ఎస్స సర్వేషు భూతేషు ఎస్స సర్వేషు భూతేషు నశ్యత్సు ష నశ్య షా కింద యావత్తుంది కదండి. నశ్య నశ్యత్సు తాకి పొల్లు వస్తుందండి సాకుకారం. నశ్యత్సు నశ్యత్సు నా వినశ్యతి న వినశ్యతి నశ్యత్సు న వినశ్యతి నశ్యత్సు న వినశ్యతి. పరస్తస్మాత్తు భావోన్యః అవ్యక్తో వ్యక్తాత్ సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. హరే కృష్ణ.